జరుపుకోవడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఎందుకంటే ఈ యొక్క రాజీవ్ గృహ కల్పల్లో రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో ఇక్కడ మొట్టమొదటిసారిగా అంబేద్కర్ జయంతిని జరుపుకోవడం జరిగింది. అటు నుంచి అనేక సంవత్సరాలు దినదినము మరి అభివృద్ధి చెందుతూ అనేక మంది సభ్యుల సంఖ్య అయితేమి, అయితే రాజకీయ నాయకుల అండ అయితేమి, అదేవిధంగా పేద ప్రజల వ్యక్తులైతేమి ప్రతి ఒక్కరు కలిసి సమిష్టిగా ఈ రాజీవ్ గృహకల్పలో మరి అంబేద్కర్ జయంతి జరుపుకోవడానికి మరి మేము ఎంతగానో సంతోషిస్తున్నాం. రాజ్యాంగం నిర్మించినప్పుడు మరి రాజ్యాంగం నిర్మించడానికి ఎంత మనకు భారతదేశం స్వాతంత్రం ఇవ్వడానికి ఎన్నో సమస్యలు ఉన్నాయి. రాజ్యాంగం నిర్మిస్తే కానీ మేము మీకు స్వాతంత్రం ఇవ్వమని చెప్పినప్పుడు ఆ బ్రిటిష్ వారికి మరి ఎవరు ఈ రాజ్యాంగం నిర్మించాలని ఆలోచన చేసినప్పుడు మరి అనేక దేశాలు తిరిగినప్పటికీ ఎవరు కూడా దొరకనప్పటికీ అప్పుడు ఆ ఫారిన్ కంట్రీస్ వాళ్ళు, బ్రిటిష్ వాళ్ళు కేవలం మీ మధ్యనే ఉన్నటువంటి అంబేద్కర్ అనే వ్యక్తి ఉన్నాడు, అతని ద్వారా మీరు రాజ్యాంగం నిర్మించుకోండి, అతని ద్వారా మీరు మాత్రమే రాజ్యాంగం నిర్మించుకుంటే అతను జ్ఞానవంతుడు, అత్యంత తెలివి కలవంతుడు, మీరు మా దగ్గరికి రావాల్సిన అవసరం లేదు, మీ భారతదేశంలో మీ మధ్యనే ఉన్నటువంటి వ్యక్తితోటి ఈ రాజ్యాంగం నిర్మించుకోండి అని చెప్పినప్పుడు మరి అంబేద్కర్ని కావాలంటే ఎంతోమంది నిమ్మజాతి వాళ్ళు సహకరించలేదు. అయినప్పటికీ కూడా గత్యంతరం లేని పరిస్థితిలో మరి దేశము ముఖ్యం కాబట్టి ప్రతి ఒక్కరు సహకరించి మరి అంబేద్కర్తో పాటు మరి ఆ టీంను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ టీంను ఏర్పాటు చేసిన దానివల్ల మరి రాజ్యాంగం రాయడానికి అనేకమైన దేశాలు అనేకమైన దేశాలు తిరిగినప్పుడు ఎన్నో సమస్యలు వచ్చినాయి. చివరికి తన కుటుంబంలో తన కుమారు తన పిల్లలు చనిపోతున్నా కూడా భార్య అనేకమైన సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఎటువంటి వెనుకడుగు వేయకుండా భారత రాజ్యాంగం ముఖ్యం, నా దేశం ముఖ్యం, నా ప్రజలు ముఖ్యం అనే ఉద్దేశంతో నిష్కంటంగా మన తాను ఏ విధంగా తన కుటుంబాన్ని ఆసరా చేసుకోకుండా దేశానికి ప్రథమ స్థానం ఇచ్చినటువంటి మేధావి మరియు తల్లి పిల్లల్ని విడిచిపెట్టినా కూడా మరి తల్లి తండ్రికి ఎంతో బాధ్యత ఉంటుంది పిల్లల పట్ల, కుటుంబం పట్ల. అటువంటి బాధ్యత మరి తన కుటుంబాన్ని కాకుండా దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు నా బిడ్డలనే ఉద్దేశంతో మరి రాజ్యాంగం నిర్మించడం జరిగింది. కాబట్టి రాజ్యాంగంలో మార్పులు చేర్పులు అప్పుడప్పుడు జరుగుతుంటే, సవరణలు జరుగుతుంటాయి. కానీ ఈ రాజ్యాంగం నిర్మించిన బాబా సాహెబ్ రాజ్యాంగం నిర్మించిన దాంట్లో ఎటువంటి పరిస్థితులు కూడా పూర్తిగా తొలగించడానికి ఎవరికి కూడా చేతకాదని సెలవిస్తున్నాం. ఎందుకంటే కష్టపడి సంపాదించినటువంటి ఆ రాజ్యాంగాన్ని మేము కాపాడుకుంటాం. ఎటువంటి సమస్యలు కూడా మేము దీన్ని ఎవరైనా కూడా దీన్ని పూర్తిగా తొలగించాలని ప్రయత్నం చేసినా కూడా మేము దీన్ని సహకరించము సహకరించమని సెలవిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు జరుపుకున్నటువంటి ఈ ప్రపంచంలో భారతదేశంలో భారతదేశంలో అంబేద్కర్ జయంతి కాదు, ఇది యావత్ ప్రపంచంలో మొత్తం అన్ని దేశాలు కూడా గర్వంగా బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని జరుపుకుంటున్నారు. కాబట్టి బాబాజీ బాబు మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చేసినటువంటి సేవలను మేము ఎందరికీ మరోము. ఈ విధంగా మరి మాకు అనేక మంది సహకరించారు. ఇదే విధంగా మరి పత్రిక వాళ్ళు అయితేమి, మరి రాజకీయ నాయకులు అయితేమి, మరి మా రాజీవ్ గృహంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు సహకరించినందుకు ప్రత్యేకమైన ధన్యవాదం తెలియజేస్తూ మరి జై భీమ్, జై జై భీమ్.
సాధించినప్పుడే అంబేద్కర్ గారికి నిజమైన శుభాకాంక్షలు, నిజమైన ఆశయాలు సాధించిన వాళ్ళం అవుతాం. కాబట్టి అంబేద్కర్ రాజ్యాంగాన్ని ఎంతో కష్టపడి రాసించి రచించాడు. కాబట్టి అంబేద్కర్ గారి ఆశయాలని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కూడా అందరికీ మనపై ఉంది. అంటే అంత వివక్షకు గురై కూడా, అంటే చదువు కోసం కానీ, స్త్రీల కోసం కానీ, మరి స్త్రీల హక్కుల కోసం కూడా, మరి ఓటు హక్కు గురించి కూడా మరి అందరికీ పౌరులకి కూడా తీసుకొచ్చింది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అట్లాంటి మహనీయుని ఆశయాలు ముందుకు తీసుకెళ్లాల్సింది కూడా కోరుతున్నాను. భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం కూడా మన అందరిపైన ఉంది. భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సింది కూడా మనందరికీ ఆశయాలను, ఆయన ఆశయాలను కూడా ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కూడా కోరుతూ మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.